హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Dhaathree. నిన్నటి రోజున హఫ్షానా అనే ఒక అమ్మాయి వాళ్ళ అమ్మగారితో కలిసి ధాత్రి ఫౌండేషన్ ఆఫీస్కి వచ్చారు. వస్తూ తను ఇలా అంటున్నారు, ఇవాళ మా బిడ్డ తన కాళ్ళ మీద తను నిలబడి ఉందంటే మీరే కారణం మేడం. చక్కగా టైలరింగ్ నేర్చుకుని ఇంట్లో మిషన్ పెట్టుకుని కుట్టుకుంటుంది, ఇప్పుడు పెళ్లి కుదిరింది అని ఒక సంతోషకరమైన శుభవార్తను తెలియజేశారు. ఇంతకీ ఎవరి అఫ్షానా అనుకుంటున్నారా? ధాత్రి ఫౌండేషన్ ద్వారా మహిళా ధాత్రి ప్రాజెక్ట్లో ఇప్పటి వరకు 2019 నుంచి ఇప్పటిదాకా దాదాపు 2000 మందికి పైగా ఉచితంగా పేద మహిళలకు ఉపాధి శిక్షణను టైలరింగ్ ద్వారా అందించడం జరిగింది. అందులో నేర్చుకున్న ఒక అమ్మాయే ఈ అఫ్షానా. ఈరోజు పెళ్లి కుదిరిందన్న శుభవార్తతో పెళ్లికి పిలవడానికి వచ్చారు. వస్తూ మేడం, పాపకి అనుకోకుండా పెళ్లి కుదిరింది, కొంత ఆర్థికంగా ఏదో రూపంలో సాయం అందిస్తారని ఇక్కడికి వచ్చాము అని చెప్పారు. కాకపోతే నేను చేస్తున్నది సాయం అని చెప్పుకోలేను, కానీ వాళ్ళకి ప్రస్తుతానికి ఉపయోగపడుతుందనే ఒకదాంతో ఒక 50,000 రూపాయలని నేను వాళ్ళకి అందిస్తూ తిరిగి 10 నెలల లోపల వాటిని రీపే చేయమని చెప్పి, అప్పుడప్పుడు కొద్దిగా మీకు వీలైనప్పుడు సులభ వాయిదాలలో అందించమని చెప్పి, ఎటువంటి ఇంట్రెస్ట్ లేకున్నా మీకు అనుకూలంగా ఉన్న సమయంలోనే తిరిగి ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది. వారు ఎంతో సంతోషంగా ఆ 50,000 రూపాయల చెక్కును పెళ్లి ఖర్చుల కోసం తీసుకుంటూ ఎంతో కృతజ్ఞతాభావంతో వారు సంతోషాన్ని
అందరికీ నమస్కారం. ధాత్రి ఫౌండేషన్ మేడంకి చాలా కృతజ్ఞతలు. నా కూతురికి 4 నెలల లోపల టైలరింగ్ నేర్పించినారు. ఆ పాపకి బాగా ఇదిగా చేసినారు. ఆ పాప జీవితానికి కూడా బాగా ఇదిగా చేసినారు. ఆ పాప పెళ్ళికి 50,000 ఇస్తూ ఉన్నారు. పెళ్ళి కోసం సహాయం అడిగేదానికి 50,000 ఇచ్చినారు. వడ్డీ లేకుండా ఇచ్చినారు. నెలకి ఇంత అంతా కట్టుకోమని చెప్పినారు. మేడంకి చాలా చాలా కృతజ్ఞతలు. ధాత్రి ఫౌండేషన్ వద్ద వాళ్ళ తరపు నుంచి నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగా అనిపించింది.
అందరికీ నమస్కారం. I'm very thankful to Swathi madam and Dhaathree Foundation. ఎందుకంటే నేను 4 మంత్స్ టైలరింగ్ నేర్చుకున్నాను, కోచింగ్ బాగా ఇచ్చినారు. వాళ్ళ తరపు నుంచి నేను డైలీ ఎంతో 500 నుంచి 600 వరకు సంపాదిస్తున్నాను. ఒక్కొక్కసారి ఎక్కువ కూడా సంపాదిస్తున్నాను. అది మొత్తం క్రియేట్ మొత్తం మేడంకి దక్కుతుంది. ఎందుకంటే వాళ్ళు నేర్పించినారు, ఫ్రీగా నేర్పించినారు, కోచింగ్ కూడా బాగా నేర్పించినారు, ఏమీ ఇబ్బంది లేదు. ఇంకా నా పెళ్ళి కోసం సహాయం కూడా చేస్తున్నారు. I'm very thankful to Swathi madam and Dhaathree Foundation.
నిజంగా చెప్పాలంటే అంత కృతజ్ఞతలు అవసరం లేదనేది నాకు అనిపించింది. ఎందుకంటే నేను చేస్తున్నది సాయం అని చెప్పుకోలేను, ఎందుకంటే తిరిగి ఇవ్వమని అడుగుతున్నాను కదండి.